ఇది వేసుకోరా, చల్లగా లేదు.
Hello everyone, welcome back to our channel. ఇప్పుడైతే మేము చేస్తున్న కర్రీ బొమ్మిడాలు, బొమ్మిడి చేపలు, ఎండు చేపలు ఫస్ట్ టైం చేస్తున్నాము. అంటే ఛానల్లో ఫస్ట్ టైమే, మేము వండుకోవడం కూడా ఫస్ట్ టైమే. ఈరోజు మార్కెట్కి అయితే వెళ్ళినాము, సో తీసుకొచ్చినాము. అది లైవ్ వీడియో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మార్కెట్లో తీసుకున్నాము ఇవి. చటాకు 40 రూపాయలు, ఫుల్ కాస్ట్లీ ఉన్నాయి ఇవైతే. అంటే నార్మల్గా మిగతావైతే 30 రూపాయలు అట్లా ఉంటాయి కదా, వీటికి 40 రూపాయలు అంటే అసలు ఇంత ఒక్క 1 రూపీ కూడా తక్కువ చేయమని అన్నారు. ఇంకా తినాలి కాబట్టి తీసుకోవాలి కదా, తీసుకొని అయితే తీసుకొని వచ్చినాము. ఎట్లా చేయాలనేది అయితే ఇంకా ట్రై చేస్తున్నాము. అంటే తెలుసు కానీ ఫస్ట్ టైము చేయడం అయితే ఫస్ట్ టైము చూసినాము ఎట్లా చేయాలనేది. ఇంకా ఇప్పుడైతే చేస్తున్నాము. సో మాతో పాటు మీరు కూడా నేర్చేసుకోండి ఎట్లా చేయాలని. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు మేము ఎట్లా చేసినాం అనేది అయితే చూడండి, కరెక్టేనా, మీరు కూడా ఇట్లనే చేసుకుంటారా అని చూసి కామెంట్ అయితే చేయండి. సో మొత్తం వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎట్లా చేస్తున్నాం అనేది తెలియాలి కదా మీకు కూడా. ఇంకా దీనిలోకి మేము వాడుతున్నాయి అయితే ఇక మెయిన్ మన బొమ్మిడాలు, ఇంకా నెక్స్ట్ 2 చిన్న టమాటాలు, 2 ఉల్లిపాయలు పెద్దవే, మరీ పెద్దవి కాదు, మీడియం సైజు. కొంచెమే చింతపండు వేసుకున్నాము. అంటే కొంచెం ఎక్కువ గ్రేవీ లాగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మేము మా ఇంట్లో ఎవరు ఎక్కువ తినరు కాబట్టి కొంచెమే చేస్తున్నాము. సో అందుకోసమే కొంచెం చింతపండు.
ఇద్దరమే నేను.
మేమిద్దరమే తింటాం కాబట్టి మా ఇంట్లో నాన్ వెజ్లో తినేది చికెన్ అందరు తింటారు, మటను మా అక్క తినరు, ఇంకా మిగతా అందరం తింటామని. ఇంకా చేపలు అయితే అసలు ఎవరు తినరు. సో ఇది అన్నట్టు అందుకోసమే కొంచెం కర్రీ చేస్తున్నాం కాబట్టి తక్కువ క్వాంటిటీలో టమాటాలు, ఉల్లిపాయలు, చింతపండు ఇవైతే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బొమ్మిడాయలు ఇవి క్లీన్ చేసేసుకొని, చేపలే కదా, మనం చేపలు ఎట్లా క్లీన్ చేస్తామో వీటిని కూడా అట్లనే తోకలు అవి అయితే మొత్తం కట్ చేసుకోవాలి, లేకపోతే చేదైపోద్ది కర్రీ.
నాకు కనబడతలేదు నీ నీడ.
సరే, ఆల్రెడీ స్టవ్ పైన కడాయి అయితే పెట్టేసుకున్నాము. కడాయి హీట్ అయ్యేలోపు ఇవి క్లీన్ చేసుకున్నామంటే వెంటనే ఇంకా ఫ్రై చేసుకోవచ్చు. డ్రై రోస్ట్ చేయాలి కదా ఫస్ట్, స్మెల్ పోవడానికి. మనం తీసుకునేదే తక్కువ అంటే తక్కువ క్వాంటిటీలో ఇంకా సగం ఇదే పోతుంది, వేస్టేజే.
నేనైతే 15 రూపాయలు అట్లా ఉన్నప్పుడు తిన్నాం మేము. ఎక్కువ ఇది ఎక్కువ ఇష్టపడరు కదా, చిన్నవి ఎక్కువ ఇష్టపడతారు.
చిన్న చేపలు, రొయ్యలు అయితే ఎక్కువ తీసుకుంటారు. ఇంకా వీటికి ఇంత కాస్ట్ అసలు ఎండు చేపలకి.
బియో.
చచ్చిపోయిన తర్వాత వాల్యూ పెరుగుతుంది అంటారు కదా, అట్లా.
అట్లా మనుషులకు కూడా అంతే కదా.
వద్దా?
అంతే. క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేస్తున్నాం. ఒక్క చేపలో ఒక 3 to 4 pieces
monkey monkey వెళ్ళిపోయాను.
అయిపోయింది కంప్లీట్గా క్లీనింగ్ అయితే. ఇంకా ఇప్పుడైతే డ్రై రోస్ట్ చేస్తున్నాం. ఈ పీసెస్ అయితే అయినాయి మేము తీసుకున్న చెటాకు బొమ్మిడాలకి.
చేస్తుంటే బొచ్చడు వెళ్తుంది అట్లా.
సో ఇవైతే డ్రై రోస్ట్ అయ్యేలోపు మనం టమాటాలు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోవచ్చు, టైం వేస్ట్ అవ్వకుండా.
వద్దా? వాటర్ వద్దా? ఇది పెట్టాలా? కొబ్బరి నీళ్ళు పెట్టాలా? చేపది ఫిష్ది
సో డ్రై రోస్ట్ చేయడం అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes అయితే హై ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసినాము.
ఏం పెట్టాలి?
మంచిగా అవి వేగిపోతేనే స్మెల్ అనేది పోతుంది. సో అందుకోసమే ఇంతసేపు అయితే ఫ్రై చేసేసినాం వీటిని. నెక్స్ట్ కర్రీ అయితే చేసేసుకుందాం. ఇంకా
నువ్వు పెట్టుకో, పెట్టు.
ఇప్పుడైతే కర్రీ కోసము కడాయి పెట్టేసుకొని 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం. నెక్స్ట్ అయితే ఎండుమిర్చీలు, మేము పోపు కోసం ఎండుమిర్చీలు వాడుతాం కదా, జీలకర్ర వేసుకునే వాళ్ళు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇవైతే ఫ్రై అయినాయి. ఇప్పుడైతే ఆనియన్ వేస్తున్నాం. ఇవి ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని అయితే మంచిగా కడుక్కోవాలి. సో దానివల్ల పైన అవి దుమ్ము లాంటిది ఏమున్నా కూడా పోద్ది.
వాళ్ళు అట్లనే పట్టుకొచ్చి ఆడేస్తారు కదా, అందుకే ఇంత ఇవ్వకు.
చూసిరా ఎంత దుమ్ము ఉందో. సో అందుకోసమే మంచిగా అయితే కడుక్కోవాలి వీటిని. ఇక్కడ ఇవి ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి మంచిగా డ్రై రోస్ట్ ఇట్లా మంచిగా గోల్డెన్ కలర్లోకి అయితే ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఇవి బయట పెడతారు కదా, దుమ్ము అది ఎట్లైనా పడుతూ ఉంటుంది. సో అందుకోసమే అంత దుమ్ము మనం తింటే ఇంకేమన్నా ఉందా, మంచిగా కడుక్కోవాలి. దీంట్లో పసుపు అయితే వేస్తున్నాం, ఒక్క స్పూన్ పసుపు. పసుపు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే అల్లం పేస్ట్ ఒక్క స్పూన్.
ఇప్పుడైతే ఇంకా చేపలు వేసేస్తున్నాము. పచ్చివాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ ఫ్రై చేసుకున్నాక చేపలు అయితే వేసేస్తున్నాం. మళ్ళీ వీటిని ముందే కడగొద్దు చేపలు, మనం ఫస్ట్ డ్రై రోస్ట్ చేసిన తర్వాతనే కడగాలి. ఎండు చేపల్లో ఇట్లా ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము, మంచిగా అవి ఫ్రై అవుతాయి ఆయిల్లో. అది ఫ్రై అయ్యేలోపు ఇక్కడైతే టమాటా కట్ చేస్తున్నాము. 2 టమాటాలు, మీడియం సైజు ఒకటి, చిన్నది ఒకటి, 2 టమాటాలు అయితే తీసుకున్నాము. చింతపండు కొంచెమే పెట్టుకున్నాం కదా, సో చింతపండు అయితే ఈ మాత్రం చిన్న నిమ్మకాయ సైజు చింతపండు. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాము.
చింతపండు,
నెక్స్ట్ కారం.
చేపలు అయితే
ఇంకా ఇది నాన్ వెజ్ రెసిపీ. పచ్చి అది ఇట్లా నీచు వాసన రాకుండా ఉండడానికి కారం ఎక్కువ వేసుకోవాలి. మళ్ళీ ఎట్లయినా మనం చింతపండు కూడా వేస్తున్నాం కదా, చింతపండు పులుపు, చింతపండు, ఆనియన్స్, టమాటా ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే ఉండాలి, లేకపోతే తీయగా అయిపోద్ది కర్రీ అంతా. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నాము. కట్ చేయకుండా డైరెక్ట్ చిన్నగా, కట్ చేయకుండా డైరెక్ట్ చిన్నగా అట్లా చుంచి వేస్తున్నాము. ఇప్పుడు వేసుకుంటే వాటి ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది పచ్చిమిర్చిది. ఆయిల్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు అవి.
టమాటా
ఇప్పుడైతే టమాటా వేసేస్తున్నాం. ఇంకా టమాటా తొందరనే మగ్గిపోద్ది కాబట్టి లాస్ట్లోనే వేసుకుంటాం. ఇంకా ఇవన్నీ మంచిగా మగ్గిపోయిన తర్వాత చింతపులుసు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా
కొంచెం అది ఉడకడానికి
కొంచెం, మరీ ఎక్కువేం కాదు, పులుసులాగా కాదు కదా మేము చేసేది. సో అందుకోసమే మూత అయితే పెట్టేస్తున్నాము. మూత పెట్టుకుంటే ఇంకా మగ్గిపోతాయి మంచిగా. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేస్తున్నాము. ఇలా చింతపులుసు వేస్తాం కదా, సో అందుకోసం ఇట్లా పచ్చి వేసుకున్నామంటే దాని ఫ్లేవర్ అంతా పులుసు పట్టి సూపర్గా వస్తుంది. మనము అదే జీలకర్ర మెంతి అవి వేసుకుంటాం కదా పొడి, అట్లా అన్నట్టు పోపులో వేసుకుంటే అది ఇంకా ఫ్రై అయిపోద్ది కాబట్టి అంత ఫ్లేవర్ ఏం యాడ్ అవ్వదు.
పోపులో
ఇట్లా మంచిగా పైనుంచి వేసుకున్నామంటే దాని ఫ్లేవర్ వస్తుంది.
పచ్చిమిర్చి కూడా ఇట్లా లాస్ట్కి వేసుకున్నాం అనుకో, ఇట్లా గ్రేవీ మీద మంచిగా కనబడుతుంది.
అవి ఎక్కువ మగ్గిపోవు కదా ఆయిల్లో ముందే వేసుకుంటే అట్లా. సో మూత అయితే పెట్టేసుకుందాం, మధ్య మధ్యలో కలుపుకోవాలి అడుగు మాడకుండా. ఇప్పుడైతే చింతపులుసు వేస్తున్నాము. చింతపులుసు అయితే వేసుకోవడం అయిపోయింది. పులుపు చూసుకొని ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. సో అంతా మిక్స్ చేసేసుకున్నామంటే మసులుతూ ఉంటుంది ఇది. ఇంకా మంచిగా గ్రేవీ అంతా తిక్కుగా అయిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు అయితే మరిగించుకోవాలి. ఇంకా అప్పటికి కర్రీ అయితే రెడీ అయినట్లే. ఇక ఇట్లా మనము లాస్ట్లో వేసినాం కదా మిర్చి, ఇట్లా కనిపిస్తుంది మంచిగా, చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెము కొత్తిమీర లాస్ట్లో. మంచిగా అయితే మసులుతుంది ఇది. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు గ్రేవీ తిక్కుగా అయితే ఇంకా కర్రీ రెడీ అయినట్లే. మూత అయితే పెట్టేసుకుందాం ఇక దీనికి. మంచిగా గ్రేవీ అయితే తిక్కుగా అవుతుంది, దగ్గరికి అయిపోయింది. ఇంకా మంచిగా ఇట్లా మెత్తగా అయిపోవాలి స్మూత్గా పీసెస్ అవి. మూత అయితే పెట్టేసుకుందాం మళ్ళీ. సో చూసిర్రు కదా ఫైనల్ అవుట్పుట్ ఇది. మంచిగా గ్రేవీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇంతే ఇంకా కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అట్లనే ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఇంకా వీడియో. Bye bye.